హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ ఒక ముఖ్యమైన ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అయితే ఈ అప్డేట్లో రెండు ముఖ్యమైన రెండు గుడ్ న్యూస్ అనేది అయితే రావడం అయితే జరిగింది. ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఏపీ రాష్ట్ర వ్యాప్తంలో ఎక్కడికి అయినా వెళ్తే మీరు పెన్షన్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుందని చెప్పి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వము ఈ అప్డేట్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. అయితే ఇందుకు ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో వివరంగా అయితే పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. పోతే ఇందులో ఇంకో అప్డేట్ అనేది కూడా ఉందండి. ఎవరైతే ఒక నెల రెండు నెలల పెన్షన్ అనేది తీసుకోకుండా ఉంటారో వారికి మొత్తంగా ఒకేసారి పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ పెన్షన్ డబ్బులు ఎప్పుడు ఇస్తారు అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా వివరంగా అయితే తెలుసుకుందాము. ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా ఈ వీడియోని అయితే చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి శుభవార్తనైతే తెలియజేశారు. ఫస్ట్గా చూసుకుంటే మనం ముందుగా ఈ పెన్షన్ బదిలీ గురించి అయితే మనమైతే మాట్లాడుకుందాము. చాలామంది ఆధార్ కార్డులో ఒక ఊరు అనేది ఉంటుంది, రేషన్ కార్డులో ఇంకో ఊరు అనేది ఉంటుంది. కానీ వీరు ప్రస్తుతం వేరే ఊర్లో ఉంటారు. ప్రతి నెల వీరు ఏం చేస్తారంటే ఈ ఆధార్ కార్డులో ఉన్న ఊర్లోకే వచ్చి వీరు సచివాలయం దగ్గరకు వచ్చి ఈ డబ్బులు అనేది తీసుకుంటారు. కానీ అలా జరగకుండా వీళ్ళకి ఇబ్బంది కలగకుండా వీరైతే బదిలీ అయితే చేసుకోవచ్చు. ప్రస్తుతం ఎక్కడ ఉన్నారో అక్కడికి ఈ పెన్షన్ అనేది బదిలీ అయితే చేసుకో. అయితే ఇలా ఎలా చేసుకోవాలి అనేది చూసుకుంటే మీకు సంబంధించి మీ ఆధార్కి మీరు ప్రస్తుతం ఎక్కడ ఉన్నారో దానికి మీరు ఒక ప్రూఫ్ అనేది పెట్టుకోవాలి. ఆ ప్రూఫ్ కనుక ఉంటే మీరు దేనికి సంబంధించి పెన్షన్ తీసుకుంటున్నారు అనేది ఇవన్నీ సర్టిఫికేట్స్ అవన్నీ తీసుకుని వెళ్ళి మీరు సచివాలయంలో దగ్గరికి ఇస్తే మీకు వేరే ఊరికైతే బదిలీ అయితే చేసి అయితే ఇస్తారు. ఓకేనా అండి? దీనికి సంబంధించి అన్ని రకాల మీకు ప్రూఫ్స్ కనుక ఉంటే మీకు అన్ని వెరిఫికేషన్ చేసుకొని మీకు మరుసటి నెలల నుంచి మీకైతే ఈ పెన్షన్ అనేది అందజేస్తారు. మీరు కనుక సచివాలయం దగ్గరికి వెళ్ళి మీకు సంబంధించి మీరు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు అనేది వారికి తెలియజేస్తే వారు ఒక ఫామ్ అనేది ఇస్తారు. వారు ఫిల్ చేసి మీకైతే ఇస్తారు. ఓకేనా అండి? తరువాత నెల నుండి మీరు ఎక్కడున్నారో అక్కడి నుంచి అయితే మీకైతే ఈ పెన్షన్ అనేది అయితే మీకైతే రావడం అయితే జరుగుతుంది. ఇకపోతే రెండవది చూసుకుంటే ఎవరైతే ఈ ఒక నెల రెండు నెలల పెన్షన్ అనేది తీసుకోకుండా ఉంటారో వారికి మన ఏపీ ప్రభుత్వము ఒక శుభవార్తనైతే తెలియజేసింది. ఎవరైతే ఈ పెన్షన్దారులు తీసుకోకుండా కొన్ని కారణాల వల్ల కొన్ని ఇబ్బందుల వల్ల తీసుకోకుండా ఉంటారో వారికి ఏపీ ప్రభుత్వము ఇదొక శుభవార్తనైతే తెలియజేసింది. ఈ ఒక నెల రెండు నెలల పెన్షన్ అనేది ఒకేసారి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? ఇది రెండు మూడు నెలల గడువు అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. తరువాత మీకు మీ పెన్షన్ అనేది మీకైతే ఇస్తారు. ఓకేనా అండి? ఇకపోతే ఈ కొత్తగా పెన్షన్కి అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటున్నారు ఎవరైతే ఉన్నారో ఈ పెన్షన్దారులు ఉన్నారో వారికి ఈ సైట్ అనేది అయితే ఓపెన్ అయితే అయిందండి. దీనికి సంబంధించి ఫామ్స్ అనేది అయితే వచ్చేసాయి. మీరు ఈ సైట్ అనేది ఓపెన్ అయిన తర్వాత మీరు ఈ ఫామ్ని ఫిలప్ చేసి మీరైతే ఇస్తే మీకు మరుసటి నెల నుండి మీకైతే ఈ పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు మీకు ఎప్పటికెప్పుడు నేనైతే చేసి చూపిస్తూనే ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. Thank you so much.